Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే, ఇదిగోనండి శారీ అయితే చూపిస్తున్నాను కదా, ఇది ఇలా ఈ శారీతో అయితే కింద వైపు వచ్చేసి పెద్ద బార్డరు, పైన వైపు వచ్చేసి చిన్న బార్డర్ అనమాట. సేమ్ ఇదే కలరు, ఇదే శారీ మనకి గ్రీన్ కలర్ శారీ తోటి మా పెద్ద బాబుకి అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. పెద్ద లాంగ్ ఫ్రాక్ అనమాట. అది వీడియోలో మీకు చూపిస్తాను. అయితే దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి వితౌట్ బ్లౌజ్ ఇలా వర్క్ ఇచ్చాడు అనమాట. వర్క్ హ్యాండ్స్కి మాత్రమే వచ్చింది. లైనింగ్ అయితే పిండి నీళ్ళకి పిండి తడిపేసి ఆరబెట్టానండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ కట్ వర్క్ ఇచ్చాడు. చివర హ్యాండ్స్ వర్క్ వచ్చింది. అయితే రేపు స్కూల్కి వెళ్తుంది అనమాట పాప. ఈ ఫ్రాక్ వేసేసుకుని పొద్దున్నే ఉదయం పూట స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం లాంగ్ డ్రెస్ అండి, వేరే డ్రెస్ రెడీమేడ్ డ్రెస్సే కొనుక్కొచ్చాను. ఈ వీడియోలోను లాంగ్ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. స్టిచ్చింగ్ వీడియో వేరే పెడతాను, కటింగ్ వీడియో మాత్రమే పెడుతున్నాను అనమాట. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్కి 5000 సబ్స్క్రైబర్లు అయితే అయిపోయారండి. ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను షార్ట్ వీడియోలను. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు. మన ఛానల్లో ఉన్న 5000 సబ్స్క్రైబర్లు అందరికీ కూడాను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నా ఛానల్ నచ్చి, నా వీడియో నచ్చి, నేను చేసే పని నచ్చి నన్ను సబ్స్క్రైబర్ చేసుకున్నారు కాబట్టి మీకు అసలు ఏమిచ్చి కూడా రుణం తీర్చలేనండి. అయితే సెలబ్రేషన్ అనేది ఉంది, చేస్తున్నాము. రేపు ఎలాగో మా పాపది బర్త్డే ఉంది కాబట్టి మా ఇంట్లో ప్రేయర్ కూడా పెట్టించుకుంటున్నాను. అన్నీ అలా కలిసి వచ్చినాయి కాబట్టి నేను పెట్టుకుందాం అనుకుంటున్నానండి. కేక్ కటింగ్ ఉంటుంది, మీతో సెలబ్రేషన్ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ మాత్రం ఇవ్వడానికి మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇది, శారీ వచ్చేసి ఇది. దీని మీద లైనింగ్ అనమాట. ఇది మీటర్ ముక్క అండి. మామూలుగా అయితే లైనింగ్ క్లాత్, ఇది లైనింగ్ క్లాత్ కాదండి, సారీ, ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఈ బ్లౌజ్ పీస్ వచ్చేసి 90 రూపాయలు తీసుకున్నాడు మీటర్ ముక్కకి. క్వాలిటీ ఉంది, అంటే పొడుగు హ్యాండ్స్ కావాలి మనకి, అన్ని విధాలుగా కూడాను కావాలి కాబట్టి సరిపోవాలి బ్లౌజ్ మొత్తం. లాంగ్ ఫ్రాక్ పైన బాడీ కాబట్టి ఇది బాటమ్. నేను మీటర్ ముక్క అనేది తీసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మొత్తాన్ని ఇలా మడత పెట్టుకుని నేనైతే దీన్ని ఐరన్ ఏం చేయట్లేదండి, ఐరన్ చేసినట్టుగానే ఉంటుంది అనమాట. ఐరన్ చేసినట్టుగానే ఉంటుంది అనమాట. ఇలా మొత్తం ఇలా మడత పెట్టేసి దీన్ని కూడా ఇలాగా ఇదిగో చూడండి, నేను ఎలా లాగుతున్నాను, ఇలా గుంజుతున్నాను అనమాట. ఇలా పెట్టి ఇలా గుంజుతున్నాను. ఈ చివరి కొసలు ఉంటాయి కదా, అలాగే ఈ చివరి కొస దీన్ని ఇలా పెట్టి సాగదీయండి. మళ్ళీ ఈ చివరి కొస ఈ చివరి కొస పెట్టి ఇలా సాగదీస్తే మనకి లైనింగ్ బ్లౌజులు వచ్చినప్పుడు మనకి ఏమైందంటే తడిపి ఆరబెడతాం కదా క్లాత్ని, ఇలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు అనమాట. మనకి సాగిపోతాం, ఉబ్బులు వస్తాం, బుడగలు వస్తాం, బ్లౌజ్ అంతా ఫ్రంట్ పార్ట్ లైనింగ్ క్లాత్ వేరే, మెయిన్ క్లాత్ వేరే, విడివిడిగా రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకోవాలి. అయితే కటింగ్ చూపిస్తానండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే క్లాత్ మొత్తం మడతపెట్టి చూపించాను కదా మీకు. టైం వచ్చేసి 11:30 అవుతుందండి నైటు. అంటే పొద్దుటే పాప స్కూల్కి వెళ్ళిపోవాలి కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి విషెస్ చెప్తారు, వాళ్ళు కూడా గిఫ్ట్లు అవి ఇస్తారంట. అందుకోసమైనా వాళ్ళ కోసమైనా స్కూల్కి వెళ్ళాలని చెప్పి అయితే పొద్దున్నే రెడీ అవ్వాలందండి. ఫ్రాక్ అయితే నేను నైట్ ఇప్పుడు 11:30 అయింది. కటింగ్ అయ్యేసరికి మీకు చూపిస్తాను టైం లాస్ట్లో. పొద్దున్నే మళ్ళీ ఉదయమే నేను 6 గంటలకి 5:30 అలా ఆ టైంలో లేచి ఫ్రాక్ అనేది స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఈ కటింగ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే 14 సంవత్సరాలు 15 సంవత్సరాల పిల్లలు, 12 కానించి 15 సంవత్సరాల లోపు సరిపోద్దండి ఫ్రాకు. నేను కరెక్ట్ కొలతలు పెట్టి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి కిందకి 4 మడతల మీద ఫోల్డ్ చేసుకుని ఆపోజిట్ క్లాత్ మనకి లైనింగ్ క్లాత్ని మనం బ్లౌజ్కి ఎలా అయితే మడత వేసుకుంటాం సేమ్ అలాగే మడతేయండి. ఇలాగ ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్లో వేసుకుని మడత ఉన్న వైపు మన వైపు వేసుకోండి. ఖర్చులతోటి అయితే 12.5 పెట్టాను. అసలైతే కింద అరంగుళం పైన అరంగుళం ఖర్చు పెట్టి నేను 12 అంగుళాలు పెట్టాను అనమాట. బాడీ మెజర్మెంట్ చూపిస్తున్నానండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. లాంగ్ ఫ్రాక్ ఎలా ఉందన్నది, కటింగ్ మీకు ఎలా అనిపించింది అన్నది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇదైతే మా పాపకి నేను ఎప్పుడు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు స్టిచ్చింగ్ చేశాను అనమాట. అప్పుడు హై స్కూల్కి వెళ్తుంది తను, 6వ తరగతి 7వ తరగతిలో ఉన్నప్పుడు. ఈ ఫ్రాక్ కూడాను నేను బోట్ నెక్ పెట్టి ఎదర ఫ్రంట్ డిజైన్ పెట్టి అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. ఇది కూడా ఈ శారీస్ లైట్ బేబీ పింక్ అనమాట. చాలా బాగుంటుంది అనమాట వేసుకున్నప్పుడు. నాకు ఫోటో మెన్షన్ చేయడం వస్తే పోనీ అలా పెడదనండి, నాకు అలా పెట్టడం రాదు. లేకపోతే ఫోటో వాళ్ళ డ్రెస్ వేసుకున్నప్పుడు ఫోటో అయితే పెడదును. వీళ్ళకి చంక రౌండ్ ఎంత వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. మనకి షోల్డర్ దగ్గర నుంచి చంక దగ్గరికి అంటే ఆర్మ్ లూజ్ అనమాట. ఇది నేను చూపించేది మీకు ఆర్మ్ లూజ్కి ఎంత వచ్చింది అనేది చూడండి. అయితే నేను బోట్ నెక్ అనమాట, సారీ బోట్ నెక్కి నేను ఫస్ట్ అయితే హ్యాండ్ కట్ చేద్దామని చెప్పి కొలతలు అయితే తీసుకున్నానండి. అంటే ముందు నేను వీడియో తీసి వాయిస్ ఇస్తున్నాను కాబట్టి నేను గమ్మున కంగారు పడ్డానండి. చూడండి, చంక రౌండ్ ఎంత వచ్చిందో అంత పెట్టి 7 వచ్చిందండి. ఇప్పుడు 2 అంగుళాల ఖర్చుతోటి పెట్టాను అనమాట. హ్యాండ్కి అండి ఇది, నేను బాడీ అని చెప్పి అన్నాను కానీ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్ అండి, 3/4. అలాగే బుట్ట హ్యాండ్స్ అనమాట. ఇది చాలా బాగుంటుందండి రాసి బుట్ట హ్యాండ్స్. పొడు హ్యాండ్స్కి నేను బుట్ట హ్యాండ్స్ అనేది పెడుతున్నాను. మీకు బాగా యూజ్ అవుద్దండి కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే. ఇప్పుడే బిగినర్స్లో ఉన్న వాళ్ళకైతే ఈ కటింగ్ అనేది చూడండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా పెట్టాను అనమాట. చంక రౌండ్ ఎంత ఉందో అంత పెట్టాను ఆర్మ్ లూజ్ని బట్టి. ఇప్పుడు మనం బాడీ కొలతను కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మెయిన్ పాయింట్ దగ్గరికి మనకి చంక దగ్గరికి ఎంత వచ్చిందో చూడండి, 7.5 వచ్చింది. 7.5లో సగం 3.25 అనమాట. చంకలోతు ఎలా తీయాలో చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా తీయండి. మనకి చంక దగ్గర మనకి ఫ్రంట్ పార్ట్లో కూడాను ఏమి ఉబ్బులు కానీ కొలతలు కానీ లేకుండా ఉంటుందన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. బుట్ట హ్యాండ్స్కి చూడండి, నేనైతే కుచ్చుల కోసం 2.5 పెట్టాను ఎగస్ట్రా. ఆ 2.5ని బాక్స్లా చేసి మధ్యలో ఆ కార్నర్లోను ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసి అలా కలిపేసాను అనమాట. ఇప్పుడు ఇది చంక రౌండ్కి కలిపాను అనమాట. ఇలాగ అలా కలిపేసుకుని ఇప్పుడు కట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్ కటింగ్ అండి. మీకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే కటింగ్ ఒకసారి చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా చూస్తే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఎవరైనా సరే ఈజీగా అర్థం అవుద్ది అనమాట. చాలా బాగా వచ్చిందండి. చాలా సింపుల్గా కూడా కటింగ్ చేశాను అనమాట. ఎక్కువ కొలతలేం పెట్టకుండా టేప్ తోటే కానీ కొలతలేం పెట్టలేదనమాట. చాలా నీట్గా అనిపించింది, బాగుంటుందండి. నేను స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మీకు బ్లౌజ్ ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి చూసిన తర్వాత. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లోను ఒకవైపుకి అనేది చంకలో తీసుకోవాలన్నమాట. నేను చెప్పేది అదేనండి. ఇప్పుడు మనకి ఫ్రిల్స్ ఎక్కడి నుంచి పెట్టాలి అన్నది మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే ఇలా స్కేల్ తోటి ఒక గీత అనేది ఇచ్చేయండి. అంటే నేను నాట్ అనేది పెట్టాను కత్తెరతోటి. అలాగే మీకు కన్ఫ్యూజ్ అన్నది లేకుండా ఉండాలి అంటే అలాగ ఒక గీత అనేది గీసేయండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా మడత పెట్టుకుని ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని మనం ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఈ క్లాత్ని బట్టి మడత పెట్టుకోండి. అంటే మనకున్న క్లాత్లోనే ఏ విధంగా మడత పెట్టుకుంటే మనకి 4 మడతలు రావాలి కాబట్టి బాడీ పార్ట్కి ఈ విధంగా అయితే వేస్తున్నానండి నేను. చివర్లు అయితే సమానంగా ఉండాలంటే ఖర్చులు ఇలా కట్ చేసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు కోసం ఉంచుకోవాలి. ఇది ఎంత వచ్చిందో చూడండి, 9.5 వచ్చింది. అంటే నాకు సైడ్లు ఇంకా తగ్గిందనమాట. తర్వాత నేను ఏం చేస్తానంటే ఒక్కొక్క అంగుళన్నర అంగుళన్నర క్లాత్ని నేను మడత ఖర్చు కోసం మళ్ళీ స్టిచ్ చేస్తానండి, అతుకులు వేసుకుంటాను. ఎందుకంటే ఈ ఖర్చు సరిపోదు అనమాట. లాంగ్ ఫ్రాక్ కదండి, ఎక్కువ లెంత్ కావాలన్నమాట. ఒక కింద అయితే హాఫ్ ఇంచ్ ఇచ్చేయండి ఇలాగా. నేనైతే ఈ బాడీ పార్ట్ వచ్చేసి 12.5 ఖర్చుతోటి 13 అంగుళాలు పెడుతున్నాను అనమాట. చూడండి, మీకు అర్థం కాకపోతే గట్ట మళ్ళీ వీడియోని ఒకసారి చూస్తే అర్థం కదండి ఎవరికి కూడాను. కొంచెం నేను నైట్ టైంలోను కట్ చేయడంలోను స్పీడ్గానే కట్ చేసేస్తాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకోండి ఇలాగా స్కేల్ తోటి. కరెక్ట్గా ఉండాలంటే మనకు వంకరలు రాకుండా స్కేల్ని యూజ్ చేయండి ఫ్రెండ్స్. నచ్చిద్దనే అనుకుంటున్నాను, ఎందుకంటే నేను లాంగ్ ఫ్రాక్లు అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట స్టిచ్చింగ్ చేయాలంటే. మనకి ఖర్చు కోసం అలాగే మెజర్మెంట్ అనేది చూపిస్తున్నాను నేను. చూడండి, నెక్ వచ్చేసేసి షోల్డర్ నెక్ వచ్చేసేసి 6.5 పెట్టానండి. 4.5 నెక్, షోల్డర్ వచ్చేసి 3 అంగుళాలు అనమాట. అదే నెక్కి ఎంత పెట్టాను నేను, ఆర్మ్ లూజ్కి చంక రౌండ్ అనమాట అంతే పెట్టాను, 6 పెట్టానండి. నేను నెక్ షోల్డర్ కలిపి 6.5 పెట్టాను. చూడండి, ఇప్పుడు 3 అంగుళాలు వచ్చేసి షోల్డర్ తీసుకున్నాను, మిగతాది 4 అంగుళాలు వచ్చేసి 6.5 కదా, 3 అంగుళాలు వచ్చేసి షోల్డర్ పెట్టాను, 4.5 వచ్చేసి నెక్ పెట్టానండి. మనకి బోట్ నెక్ కాబట్టి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాగైతే మనకి ఎక్కడ కూడాను ముడతలు అనేది రావు. అలాగే నేను ఫ్రంట్కి డౌన్ వచ్చేసి 3 అంగుళాలు పెట్టాను, 3.5 3 కూడా పెట్టుకోవచ్చండి. అయితే నేను చిన్న పాపే కాబట్టి నెక్ మరి కిందకున్న బాగోదు, నేను 3.5 3 పెట్టానండి నెక్ డౌన్ వచ్చేసి ఫ్రంట్. చూడండి, ఈ కార్నర్లోనైతే ఒక్క హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఇచ్చి బోట్ నెక్కి ఇలాగ కార్నర్లో ఇచ్చి ఇలా తిప్పేసుకోండి. రౌండ్ కావాలంటే రౌండ్గా పెట్టుకోవచ్చు, లేదు మనకు క్రాస్గా కావాలంటే క్రాస్గాను పెట్టుకోవచ్చు అనమాట. నీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అయితే ఒక్క మనమైతే చేస్తున్నానండి. బోట్ నెక్కి నేను డ్రాప్ పెడుతున్నాను. ఈ డ్రాప్ కోసం 3 అంగుళాలు కిందకి మార్జిన్ చేశాను అనమాట. ఇక్కడ 4.5 పెట్టాను కదా, కింద డ్రాప్కి అయితే నేను 3 అంగుళాలే పెట్టానండి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ లాగా గీసేసుకుని డ్రాప్ని మనం ఇలా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. మనకి మన ఇష్టం అండి, ఎలా అయినా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా. అయితే నెక్ దగ్గర మాత్రానికి నేను బోట్ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అన్నది కిందకి మరి మనం కోణానికి పెట్టేసామంటే కనుక ఉక్స్ పెట్టుకోవాలన్నా, మళ్ళీ మనం తాళ్ళు అలాగే మన థ్రెడ్లు వేసుకోవాలన్నా నెక్కకి డ్రాప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి వేయండి. ఇలాగ హాఫ్ ఇంచ్ అనేది కిందకి మనం కలుపుకున్నామంటే కనుక ఆ చివర కోణాలు అన్నది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది రెండు మడతలు ఉంది కాబట్టి మనం ఈ రెండు మడతల్ని విడివిడిగా తీయాలండి. రెండు మడతలు ఉండగా కట్ చేసామంటే డ్రాప్ రెండు వైపులా డ్రాప్ వచ్చేద్ది. ఒకటి తీసేసి ఇంకో దానికైతే మడత పెట్టి ఇప్పుడు డ్రాప్ కట్ చేస్తానండి. చాలా నీట్ ఫినిషింగ్ అనేది వచ్చింది. డ్రెస్ మాత్రం చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే చిన్నపిల్లల డ్రెస్సులు కదా ఇవి, చాలా ఇంపార్టెంట్ అండి. ఒకటికి రెండు సార్లు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు వీడియో మాత్రానికి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద అయితే నేను కట్ చేసుకుంటానండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయిపోయింది కాబట్టి మెయిన్ క్లాత్ మీద కట్ చేస్తాను అనమాట. అంటే మీకు ఇక్కడ మగ్గం వర్క్ వచ్చింది, బ్లౌజ్ పీస్ అనేది చూపించాను కదా, కానీ నేను అది కట్ చేయట్లేదండి. వేరే ఒక శారీ ఉంది, నేను వేరే వీడియోలో చూపిస్తాను. నేను ఎలాగో ఈ ఒక శారీ మీద నుంచే చూపించాను కాబట్టి ఇది పట్టు శారీ లెక్క ఉంటుంది, సిల్క్ అయినా సరే చాలా దగదగ మెరిసిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఇలా ఉందన్నమాట. దీంట్లోనే నేను హ్యాండ్స్కి, బాడీకి, బ్యాక్కి, ఫ్రంట్కి కూడా ఈ క్లాతే కట్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక మీటర్ ముక్క అనేది చూసుకుని ఎంత కావాలో అంత కట్ చేశానండి. నేను మగ్గం వర్క్ వచ్చింది హ్యాండ్స్ కన్నా పెడదాము, దీనికి కట్ వర్క్ వచ్చింది కదా అనుకున్నాను. అందుకే ఆలోచించి అన్నిసార్లు తీయడం జరిగింది అనమాట. కానీ ఇదే బాగుందండి. నేను ఫ్రాక్ కుట్టిన తర్వాత ఫ్రాకుని మీకు వీడియో కూడా తీసి పెడతాను. చాలా బాగుంది, నీట్ ఫినిషింగ్, చూడడానికి కూడా చాలా గ్రాండ్ లుక్ వచ్చింది అనమాట. ఇలాంటి శారీస్ నేను వేరే వీడియోలోను ఇంకో ఫ్రాక్ కటింగ్ చేస్తానండి. మా పెద్ద బాబుకి కూడా మీకు గ్రీన్ కలర్ది ఫ్రాక్ కుట్టానండి అని చెప్పాను కదండి. అప్పటికైతే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టలేదనమాట. ఆ ఫ్రాక్ కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మా రెండో అమ్మాయికి లంగా ఓణి కుట్టాను అనమాట. మనకి కమ్యూనిటీలో కూడాను ఫోటోలు పోస్ట్ చేశాను బర్త్డే అప్పుడు, మీరు చూసినా కానీ తెలుసుద్దండి. నేనైతే హ్యాండ్ కట్ చేసాను అనమాట. పెద్ద బార్డర్ ఉన్న వైపు అయితే హ్యాండ్ తీసాను, చిన్న బార్డర్ ఉన్నదైతే కుచ్చుల దగ్గర అయితే పెట్టానండి. ఇలాగ ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకుని ఈ క్లాత్ని మనకు ఉన్న దాంట్లోనే మడత పెట్టుకుని కటింగ్ చేసుకోవడం రావాలండి. ఉన్న దాంట్లోనే వేస్ట్గా పోనివ్వకుండా మొత్తం నీట్గా ఉన్న దాంట్లోనే కట్ చేసుకోవాలన్నమాట. అయితే నేను చూశాను ఏ విధంగా వేస్తే బాగుంటుందని, కానీ నేను షోల్డర్ దగ్గర పెడదాము ఈ డిజైన్ అనుకున్నాను, బాగోదు మళ్ళీ అని చెప్పి బార్డర్ ఉన్న వైపు చిన్న బార్డర్ వచ్చింది కదండి ఒక వైపు అయితే, అదైతే ఫ్రంట్ వైపు కుచ్చుల దగ్గర అయితే ఫ్రిల్స్ పెడతాం కాబట్టి నీట్గా బాగుంటుంది చూడడానికి కూడాను అని చెప్పి నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడైతే మళ్ళీ మార్చాను అనమాట. ఇదండి నేను చెప్పేది. ఈ అంచు వైపు నేను షోల్డర్ దగ్గర పెట్టాను కానీ తర్వాత మార్చాను అనమాట. ఫ్రంట్ వైపే కుచ్చుల దగ్గర ఫ్రిల్స్ దగ్గర పెట్టాను. కటింగ్ అయిపోతుందండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి మన ఛానల్ని. స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో వచ్చేద్దండి. యూస్ అస్సలు రావట్లేదండి, ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. చూడండి, ఒక్క లైక్ అనేది ఇవ్వండి, ఒక 10 మందికైనా రీచ్ అవుద్ది కాబట్టి నా ఛానల్లో కొంచెం గ్రోత్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి డల్ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, అందరు నిద్రపోతున్నారు. టైం వచ్చేసి చూడండి 12:30 అవుతుంది అనమాట. కటింగ్ అయ్యేసరికి 12 అయిపోయింది. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకాను నిద్ర వచ్చేస్తుంది అనమాట. అందరు పడుకున్నారండి, నేను ఒక్కదాన్నే మెలకున్నాను. Thanks for watching. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో వస్తాను. Thanks.